హాయ్, నమస్తే, welcome దోస్తులు. ఈరోజైతే మీకు ఒక మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పండి. మేమైతే ఈరోజు మా హస్బెండ్ బర్త్డే స్పెషల్ ఏంటో చూసేయండి. మేమైతే బండి మీద వెళ్తున్నాం మా ఫ్యామిలీ తోటి. మేమైతే ఇగో చూడండి, లొకేషన్ అయితే చూపిస్తున్న ఇమేజ్లో ఉంటుంది ఈ గుడి అయితే. పెద్దమ్మ గుడి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడనైతే ముందుగానైతే వినాయకుడి దర్శనం చేసుకున్నాము. బొట్టు పెట్టేసుకొని ఇక్కడ వేప చెట్టు దగ్గర దేవుడికి అయితే పూజ చేస్తున్నాం. కుంకుమ పసుపు వేసి మొక్కుకున్నాడు మా హస్బెండ్. అక్కడ ఆ తల్లి అయితే మనం ఏ కోరిక కోరుకున్నా కానీ ఎమ్మటే నెరవేరుస్తుందండి. ఇక్కడ అగరబత్తులు కూడా ముట్టించి పెట్టేసాము. దేవుడికి దీపారాధన చేసేసి బొట్టు పెట్టుకొని మేమైతే దేవుని అయితే దర్శించుకున్నాము. చాలామందికి పీస్ఫుల్ ఏరియా ఇక్కడ అంటే మనకు ప్రశాంతంగా ఉండేది గుడిలోనేనండి. ఎప్పుడైనా వీక్లీ వన్స్ టైం కానీ టూ టైమ్స్ కానీ ఏ బాధ అనిపించినా ఏది అనిపించినా కానీ గుడికి వెళ్తే ఆ బాధలన్నీ కూడా పోతాయి. దేవుడి దగ్గరనైతే బ్లెస్సింగ్ తీసుకున్నాడు మా హస్బెండ్. నేనైతే చిరాకు అనిపించినప్పుడు దేవుడి గుడికి వెళ్తాను. నా దగ్గర ఉన్న బాధలన్నీ కూడా పోతే చాలా హ్యాపీగా ఉంటాను. ఈ పెద్దమ్మ గుడి టెంపుల్ అయితే ఇదేనండి. చూడండి, దీపారాధన అయితే చేస్తున్నాడు మా హస్బెండ్. చేసిన తర్వాత తన బర్త్డే స్పెషల్ అంటే ఇదేనండి. మేమైతే ఎప్పుడైనా బర్త్డే రోజు కానీ ఏదైనా అకేషన్ అయితే గుడికి అయితే వచ్చేసాం. ఈ పిల్లలు ఉన్నారే, అమ్మ వాళ్ళ బాధలను అయితే అస్సలు పట్టించుకోరు. ఇలాగ అల్లరి చేస్తూనే ఉంటారు మా జున్ను. లోపలనైతే వీడియోస్ తీయనివ్వరు. బట్ నేను వాళ్ళకి తెలియకుండానైతే వీడియో చూపించాను, మీకోసమే, సబ్స్క్రైబర్స్ కోసమే చూపిస్తున్నాను. ఈ పెద్దమ్మ గుడి టెంపుల్ అయితే పెద్దమ్మ వారు అయితే ఉంటారు. శివుడు ఎదురుగా ఉంటారు, నంది కూడా ఉంటుంది. ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనం వచ్చి కొబ్బరికాయ కొట్టి మంచిగా దేవుడి దగ్గర కూర్చొని మంచిగా కొద్దిసేపు దాకా ఆ బాధలన్నీ కూడా గుర్తుకు రావండి, అంత ప్రశాంతంగా ఉంటుంది. మేమైతే కొబ్బరికాయ అయితే దేవుడికి కొడుతున్నాము. మా హస్బెండ్ అయితే కొబ్బరికాయ కొట్టిండు. ఎన్నిసార్లు కొట్టినా కానీ పగలలేదు, అదైతే చాలా లేట్ అయిపోయింది. అంటే కొత్త కొబ్బరికాయ కాబట్టి. మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు ఆ రోజు అయితే. ఎన్ని వేల కోట్లు పెట్టినా కానీ దేవుడి దగ్గర ఉన్న ప్రశాంతత మాత్రం ఎక్కడ రాదండి. చాలా అంటే చాలా పీస్ఫుల్ అయిన ఏరియా. ఇక్కడైతే కొబ్బరికాయ చెట్లతో అయితే చాలా బాగుంటుందండి. వీళ్ళిద్దరు చూడండి, మమ్మల్ని పట్టించుకోకుండా దేవుడి ప్రదక్షిణలు చేస్తూనే ఉంటారు. డాడీను వాళ్ళ డాడీ జున్ను వీళ్ళిద్దరు అంతే. మేమైతే ప్రదక్షిణలు చేసినామండి. తర్వాత ఇక చూడండి, దేవుడు అయితే పెద్దమ్మ తల్లి అయితే ఇక్కడ ఉంటుంది. మొక్కుకున్న వారు చీరలు కూడా పెడతారు. మా పిల్లలైతే దేవుడు బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నారు. ఒక నమ్మకం అండి, దేవుడు మనకు నెరవేరుస్తాడు. నేనైతే చాలా నమ్మిన, ఏది కోరుకున్నా కానీ నాకైతే నెరవేరింది. మీకు ఏ పూజ కావాలన్నా ఆ పూజ చేస్తారు అయ్యగారు అయితే మనకి పూజ చేసి మా అన్నయ్య అర్చన చేసి హారతి అయితే ఇచ్చిండు. మేమైతే హారతి తీసుకున్నాము. దేవుడి దగ్గర అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇది ఎక్కడో కాదు, ఇమేజ్లో ఉంటుంది, గాంధీ బొమ్మ ఎదురుగా ఉంటుంది. చూడండి లాస్ట్లో మా జున్ను లింటూ అయితే మస్తు ఆడుకున్నారు అక్కడ. తర్వాతకైతే వీళ్ళు ముగ్గురు చూడండి, నన్ను పక్కకు నెట్టేసి వీళ్ళు ముగ్గురు ఫోటో దిగినారు. తర్వాతకైతే కొన్ని పిక్స్ అయితే దిగినాం దేవుడి దగ్గర అయితే. చాలా ప్రశాంతంగా అనిపించింది. మేమైతే ఎప్పుడైనా ఇలా టెంపుల్కి అయితే వెళ్తాం. బాయ్ ఫ్రెండ్స్, subscribe చేసుకోండి, లైక్.